ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఐమాక్స్స్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఫిష్ ఫుడ్ స్టాల్స్ స్పీకర్ గడ్డం ప్రసాద్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఫిషర్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ తో కలిసి ప్రారంభించారు.
ద్విచక్ర వాహనాలు పంపిణీ, మహిళా మత్స్యకారులకు మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయము, నూతన ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేయడము, చేపల రవాణాకై మత్స్యకారులకు ఫోర్ వీలర్ వాహనాలు పంపిణీ చేయడము, మరి ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. తప్పకుండా ఎన్ని ఆర్థిక సంక్షోభాలు వచ్చినా కూడా పది సంవత్సరాలు ఈ పరిపాలన చేసిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో ఒకటి ముంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే.
మేరకు మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఒకే వేదిక మీద తీసుకురావాలి. అదేవిధంగా మహిళా మత్స్యకార కుటుంబాలన్నింటినీ ఆర్థిక అభివృద్ధి చేయాలి. తద్వారానే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరిగే ఒక ప్రా ఒక ప్రాముఖ్యత ఏర్పడుతుందని చెప్పి ఉద్దేశంతో గత పది సంవత్సరాలు ఈ మత్స్యకార ఉత్సవాలు నిర్వహించని ప్రభుత్వానికి ఈరోజు మత్స్యకార ఉత్సవాలు నిర్వహించే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. మేము భగీరథునిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. చెరువులని కుంటల్ని కాజేసిన బకాసురుడిగా అప్పుడు కేసీఆర్ ఉండే. మీరు చూడొచ్చు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెరువులు కూడా కాపాడుతున్నప్పుడు అప్పుడు చెరువు కూడా కబ్జా అయినప్పుడు ఇప్పుడు అప్పటి బీజేపీ నాకు ఏపీసీ అధ్యక్షులు వి హనుమంతరావు గారికి రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా నియమించబడినటువంటి ప్రభుత్వ కాబట్టి చైర్మన్లు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మేము మత్స్యకారులకు అండగా ఉన్నామని తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా మేము రుణపడి ఉంటాం. వారికి మా కుటుంబం తరపున, మత్స్యకార కుటుంబం తరపున ఎప్పుడు చేదో వదో ఉంటాం. ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.